రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రతి దరఖాస్తును పరిశీలించి పరిష్కరిస్తామని చేగుంట తాసిల్దార్ శ్రీకాంత్ తెలిపారు. మంగళవారం మండల పరిధిలోని చందాయిపేటలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాను మాట్లాడుతూ ఇంతకు ముందు ఉన్న ధరణికి బదులు ఈ ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకొచ్చిందన్నారు. దీని ద్వారా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలు పరిష్కరించబడతాయని తెలిపారు. ఈ రోజు నిర్వహించిన సదస్సులో 40 ఫిర్యాదులు వచ్చాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాసిల్దార్ శ్రీకాంత్, డిప్యూటీ తాసిల్దార్ స్వప్న, రెవెన్యూ సిబ్బంది, ఏఈఓ శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
మూలంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేటి నుంచి చేగుంట మండలంలో ఈ నెల 20వ తేదీ వరకు రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఇవాళ చందాయిపేట గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. ఇప్పటి వరకు 16 అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో పరిష్కరించదగిన అప్లికేషన్స్ని తీసుకుని అప్పటికప్పుడు విచారణ చేస్తూ ఉన్నాం. ఈవినింగ్ కల్లా ఫైనల్ రిపోర్ట్ మీకు అందజేస్తాము. రైతులకు సంబంధించిన ఎలాంటి భూమి సమస్యలు ఉన్నా ఈ రైతు వేదికలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.